డాక్టర్ అయాచితం శ్రీధర్ గారు అందించిన విద్యాధనం. మన పూర్వీకులు పేర్కొన్న అష్టైశ్వర్యాలలో విద్య ఒక్కటే శాశ్వతమైనది. మిగతా ఏడు పదవి, ధనం, జీవిత భాగస్వామి, సంతానం, వినయం, ధైర్యం, స్థైర్యం ఏవి స్థిరమైనవి, శాశ్వతమైనవి కావు. అందుకే వేదోపనిషత్తులు, పురాణేతిహాసాలు, ధర్మశాస్త్రాలు, కావ్యాలు సందర్భోచితంగా విద్యా ప్రాశస్త్యాన్ని వెల్లడించాయి. విద్యయా అమృతమశ్నుతే, అమృతతత్వం పొందడానికి విద్య ఒక్కటే మార్గమని ఈశావాస్యోపనిషత్తు ప్రవచించింది. మానవాళికి జీవితాన్ని ప్రసాదించే విద్య పూజనీయమైనది, దైవ సమానమైనదని విష్ణుపురాణం ఉద్బోధించింది. ప్రణోదేవి సరస్వతి అని విద్యాధిదేవతను కీర్తించింది ఋగ్వేదం. ఆ వాగ్దేవి ఆవిర్భవించిన రోజు మాఘశుక్ల పంచమి. ఈరోజు చిన్నారులతో అక్షరాభ్యాసం చేయించడం సంప్రదాయం. ఐదో శతాబ్దికి చెందిన భర్తృహరి తన సుభాషిత త్రిశతిలో విద్యా ప్రాధాన్యాన్ని చక్కగా వివరించారు. విద్య దొంగిలించడానికి వీలుకాని ధనం ముఖానికి ఒక వర్చస్సునిస్తుంది, కీర్తిని సుఖాలను ప్రసాదిస్తుంది. గురువుగా బంధువుగా నిరంతరం వెన్నంటి ఉంటుంది. ఎంతగా దానం చేస్తే అంతగా పెరిగే సంపద విద్య ఒక్కటేనని భర్తృహరి ఉపదేశించాడు. స్వదేశీ పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని ఆర్యోక్తి. అందుకే అవతార పురుషులు శ్రీరామ శ్రీకృష్ణులు సైతం ఆశ్రమాలకు వెళ్ళి గురువుల దగ్గర విద్యను అభ్యసించారు. వేయిన్నర సంవత్సరాల క్రితం భారతావనిలో నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలు విజ్ఞాన కేంద్రాలుగా భాసించాయి. కొండవీటి రెడ్డిరాజుల ఆస్థానంలో కవిసార్వభౌముడు శ్రీనాథుడు విద్యాధికారిగా వ్యవహరించాడు. అంటే అప్పటికే విద్యకు సంబంధించిన విభాగం ఒకటి పరిపాలనలో స్థిరపడిందన్నమాట. చదివిన సదసద్వివేక చతురత కల్గున్ అన్నాడు పోతన. చదువు చదువుకున్న సౌఖ్యంబులును లేవు అన్నాడు వేమన. సమాజ పరిణామ క్రమంలో అన్ని కాలాలలో విజ్ఞులు విద్యను ఒక జీవితావసరంగా గుర్తించారు, గౌరవించారు, అదే పరమ సంపదగా భావించారు. విద్యతో వినయం, విద్యా వినయాలతో అర్హత, అర్హతతో ధనం, ధనంతో ధర్మం, ధర్మంతో సుఖం లభిస్తుంది. విద్య సకలార్థప్రదాయిని.
దైనందిన జీవితంలో పౌర సమాజం సంపద కన్నా విద్యకు ప్రాధాన్యం ఇవ్వడం చూడవచ్చు. మీరేం చదువుకున్నారు, పిల్లలేం చదువుతున్నారు అని అడుగుతారే తప్ప ధన సాధన సంపత్తి గురించి ప్రశ్నించరు. అలాగే పేరుకు ముందో వెనుకో విద్యార్హతలుంటాయి తప్ప కూడబెట్టిన సంపదల వివరాలు ఉండవు. డబ్బు, నగలు, భవనాలు, వాహనాలు మరణించాక అన్యాక్రాంతమవుతాయి. వాటిని సమకూర్చిన వారి పేరు కాలక్రమంలో కనిపించకుండా పోతుంది. విద్యాకీర్తి ఒక్కటే ఎన్నటికీ చెరిగిపోదు. కనుక విద్యాదీపం నిరంతరం కాంతులు వెదజల్లాలి. తల్లిదండ్రులు పిల్లలకిచ్చే అత్యంత విలువైన సంపద విద్య. విద్యార్థులు చదువే సర్వస్వంగా శ్రమించాలి. విద్యా వ్యవస్థ పరిపుష్టికి ప్రభుత్వాలు యథాశక్తి సహకరించాలి. విద్యాధనం మహాధనం, విద్యాదానం మహాదానం అన్న ఆర్యోక్తి జనజీవన సంస్కృతిలో భాగం కావాలి.